నూట యాభై మూడవ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కీసరగుట్ట ట్రస్ట్ బోర్డు మాజీ మెంబర్, దమ్మాయిగూడ గ్రామ పంచాయతీ మాజీ వార్డు సభ్యులు, యువ న్యాయవాది దుర్గం సాయినాథ్ గౌడ్. దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసర నూట యాభై మూడవ జ్ఞానమాల కార్యక్రమాన్ని కీసరగుట్ట మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్, దమ్మాయిగూడ మాజీ వార్డు సభ్యులు, యువ న్యాయవాది దుర్గం సాయినాథ్ గౌడ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్నారు అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడం శ్రీనివాస్, బక్కని కుమార్, చెనంగాని బాలరాజ్, గంగి ఆంజనేయులు, దాయర శ్రీనివాస్, సుమన్, బన్నీ, రమేష్, శ్యామ్, సుధాకర్, సంతోష్, రమేష్, సాయిలు, అంబేద్కర్ సంఘ సీనియర్ నాయకులు, మహిళలు, రాజకీయ నాయకులు, యువత పాల్గొన్నారు.
కావాలనే తీస్తుండు ప్రోగ్రామ్ ఉన్నప్పుడే. తెలియదు ఆ రోజు చూడ ఆయన వాళ్ళే మాకు తెలియదు, అధ్యక్షుడు అడుగురు అని చెప్పు.
జ్ఞానమాల అవుతుంది అంబేద్కర్ది.
ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి ఈ సంఘం వారికి ప్రతి ఒక్కరికి నా పేరు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. నూట యాభై మూడవ జ్ఞానమాల కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలు మన అధ్యక్షులు కొమ్మ మల్లేష్ అన్న గారికి, సుదర్శన్ అన్న గారికి, అలాగే మన ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే ఉపాధ్యక్షులు నా మిత్రుడు కుమార్ గారికి, అలాగే ప్రతి కార్యవర్గానికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ నా యొక్క పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు
Ambedkar, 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 yes, Ambedkar, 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 Ambedkar is ultimate. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కమిటీ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ. ఒక లైన్ ఎంచుకున్నాడంటే అది పర్ఫెక్ట్ గా ప్లానింగ్ ప్రకారం, మృదు స్వభావి, ఎలాంటి కాంట్రవర్సీలకి వెళ్లకుండా దూరంగా ఉంటూ తన పని తను చేసుకుంటూ, సమాజంలో ఎక్కడ సమస్య వచ్చినా, డంపింగ్ యార్డ్ అయితేనేమి, అదైతేనేమి, ఏదైనా కూడా తను పోరాటం చేస్తూనే పది మందికి మంచి చేస్తూ ఈరోజు తను సదాగా న్యాయవాది అయి ఇంకా ఇన్స్పిరేషన్ గా ఉన్నందుకు I'm very proud.
చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి సాయినాథ్ గౌడ్లు మరి ఎందరో కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చిన్- చివరిగా చిన్న మాట, Ambedkar, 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 Ambedkar. Yes, Ambedkar, Ambedkar, Ambedkar is a role model, is a inspiration, is a everything. ఎట్లా ఎవ్రీథింగ్ అని అంటే మనకు మనసు కొంచెం బాగా.
కార్యకర్త పండిత్ గోకుల్ శాస్త్రి. కాబట్టి ఇటువంటి మహనీయులు చాలా మంది ఉన్నారు. వాళ్ళను అందరూ వాళ్ళను గుర్తించి, గుర్తించకపోవడం అది మన దోషం, గుర్తించకపోవడం అనేది మన దోషం. వాళ్ళను గుర్తించి ఆ గుర్తించినటువంటి వ్యక్తుల ఏ సంస్కరణలు చేశారో ఆ సంస్కరణలకు నిజ జీవితంలో పాటించేటువంటి గొప్ప వ్యక్తిత్వం మనకు అవసరం. కేవలం మనము ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటే సరిపోదు. ఒక చిన్న విషయం చెప్తాను. నాకు లీడర్షిప్ చేసినటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో అప్పుడు జనసంఘ పేరిట ఇరవై మూడు మంది ఎంపీ మంది ఎంపీల్లో పదమూడు మంది ఎంపీలు ఎస్సీ. ఇది ఎంతమందికి తెలుసు? ఇప్పుడేదో శాతం అని కొట్లాడుతున్నాం మనం. అక్కడ చంబల్ లోయ నుంచి మా మిగతా క్షేత్రాల నుంచి ఎంతో మంది, సూరజ్ భాను అని వైస్ ప్రెసిడెంట్ ఉండే భారతదేశానికి, వారు కూడా మన ఎస్సీ. చాలామంది మహా ప్రకాష్ శాస్త్రి అయితేనేమి ఆర్య సమాజంలో వాళ్ళు తీర్చిదిద్ది హిమాలయ పర్వతాలంతా ఎదిగినటువంటి మహా వ్యక్తిత్వం గలవారు. వాళ్ళను కూడా ఆదర్శం తీసుకొని వాళ్ళ యొక్క నడకలో కూడా మనం నడవాలని నేను కోరుతూ, అంబేద్కర్ ఏదైతే ఆశయం చేశారో కేవలం వారిని పూజించడం కాదు, నిజంగా పూజించడం అంటే వారి యొక్క వ్యక్తి యొక్క సమరసత అనేటువంటి భావాన్ని తీసుకొని సమాజంలో వెళ్ళి సమాజంలో మనం పనిచేసినట్టయితే నిజంగా వారికి నిజమైనటువంటి సంతతి వాళ్ళమైతామనేటువంటి ప్రార్థన చేస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు.
తమను సాటి మనుషులుగా, వాళ్ళ ఆస్తుల వాటా కూడా కాదు, తమను సాటి మనుషులుగా గుర్తించమని అక్కడక్కడ చెదురుమదురు పోరాటాలు చేయడం జరిగింది మిత్రులారా. వీటికి ప్రధానమైన వ్యక్తి బీసీ బిడ్డ మహాత్మా జ్యోతిబాబు పూలే మిత్రులారా. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున మహాత్మా జ్యోతిబా పూలే జన్మించిన తర్వాత ఈ దేశంలో కొంత పోరాట తత్వం మొదలైంది మిత్రులారా. మహాత్మా జ్యోతిబా పూలే, కబీరు, గౌతమ్ బుద్ధుడి యొక్క తాత్విక పోరాట సిద్ధాంతం ఆనాటి ఆనాటి సమాజంలో సజీవ సామాజిక చైతన్య స్రవంతిగా మిగిలింది మిత్రులారా. అప్పుడు దాదాపు వేల ఏళ్ల ఈ అన్యాయ అమానుష అక్రమ వేల ఏళ్ల ఈ అన్యాయ అమానుష అక్రమ క్రూరమైన నిర్బంధమైన బానిస విజ్ఞానాన్ని అన్యాయ అమానుష క్రూరమైన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నూట యాభై మూడవ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్య అతిథులు అతిథులు దుర్గం సాయినాథ్ గౌడన్న గారు, కీసరగుట్ట మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్, మరి అదేవిధంగా దమ్మాయిగూడ గ్రామ దమ్మాయిగూడ మాజీ వార్డు సభ్యులు, మాజీ వార్డు సభ్యులు, అదేవిధంగా యువ న్యాయవాది, మరి విద్యార్థులందరికీ ఆదర్శవంతమైన ఉన్నత చదువులు చదివినటువంటి గొప్ప వ్యక్తి దుర్గం సాయినాథ్ గౌడ్ గారు రావడం మనందరికీ సంతోషకరం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కాబట్టి మరి స్వీట్ అండ్ షార్ట్ లో రెండు ముక్కలు ముగించవలసిందిగా నాకు నిర్వాహకులు చెప్పడం జరిగింది.
మిత్రుడు బ్రదర్ సాయిగౌడ్ అన్న గారికి జేపీలు తెలియజేస్తూ, అన్న మీరు ఇలాగే ఒకసారి వార్డ్ మెంబర్ అయినారు, అలాగే కీసరగూడ ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా అయినారు, అలాగే అంబేద్కర్ ఆశీర్వాదంతో కూడా మీరు ముందు ముందుగా కూడా ఎన్నో పదవులు అనుభవించాలని, అలాగే మీరు ముందు ముందు కూడా ఇంకా ఎన్నో పదవులు అనుభవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కీసర మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్ అన్న గారు మరియు ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ గారికి జేబీలు తెలియజేస్తూ, వార వారం క్రమం తప్పకుండా అంబేద్కర్ వారసులు అయినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి సుమన్.
నిరంతరాయ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దుర్గం సాయినాథ్ గౌడ్ గారు, అడ్వకేట్, యువ న్యాయవాది, కీసరగుట్ట మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్, మాజీ వార్డు సభ్యులు, చిన్న వయసులో మంచి మంచి పదవుల ద్వారా సమాజానికి అలాగే దైవ కార్యంలో పాల్పంచుకున్నటువంటి సాయినాథ్ గౌడ్ గారి వెనకాల ఎంత కృషి ఉందో ఈ చిన్న పదవులు సరిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వాళ్ళ శ్రమని, చదువుకున్న చదువుని, ఓ నిబద్ధతని, ఎంత పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండే అంటే సాయినాథ్ గౌడ్ నా చిన్ననాటి స్నేహితుడు, కలిసి చదువుకున్నాం. ఇన్నేళ్ళుగా ఎంత అందంగా ఉన్నామంటే.
తను చేస్తున్నటువంటి కృషికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, డాక్టర్ అంబేద్కర్ గారు తన చిన్ననాటి నుండి ఎన్నో కష్ట నష్టాలను చవిచూసి చదువుతోనే దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే కుటుంబం ఒక వ్యక్తికి విలువ గౌరవం ఇయ్యాలన్నా చదువుతోనే ముఖ్యమని తను ఆనాడే గ్రహించి ప్రపంచ దేశాలు అక్కడ ఉన్నత విద్యను అభ్యసించి మన భారత రాజ్యాంగాన్ని రాసే విధంగా చదివాడంటే తను ఎంత విద్యకు ఎంత అభిమానం మనం గ్రహించి.
ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసి అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకునే విధంగా మీరు ఏదైతే చేస్తున్నారో ఈ కార్యక్రమం అనేది గొప్ప గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మన బలహీన వర్గాల్లో మనం చైతన్యం పరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనలో చాలా మంది నిరక్షరాస్యులు ఉంటారు. ఆ నిరక్షరాస్యుల్ని మనం మేల్కొల్పి అక్షరాస్య దిశను పెంచే విధంగా మన సంఘం తరఫున మనం ఆ, కంకణం కట్టుకోవాలి. అదే విధంగా కొన్ని మన న్యాయపరమైన ఇబ్బందులు కూడా ఉంటాయి. వాళ్ళ అలాంటి వాళ్ళకు కూడా ఈ సంఘం ముందుండి ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా మనకు ఏదైతే ఉంటుందో ఈ బలహీన వర్గాలకు పై చిన్నచూపు అనేది చాలా ఉంటుంది. కావున ఈ బలహీన వర్గాలు ఎప్పుడైనా సరే చాలా మంది పెత్తందారులు మనం విడగొట్టడానికి చూస్తుంటారు. వాళ్ళకు అతీతంగా మనం ఉండి మన బలాన్ని ప్రదర్శించుకొని ఏ విషయంలో అయినా మన మనంగా ఉండి యూనిటీగా ఉండి పోతే ఏదైనా సాధించవచ్చు. నేను ఈ
ఈ యొక్క బానిస విధానాన్ని పటాపంచలు చేస్తూ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున చరిత్ర అనివార్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తల్లి లక్ష్మి తల్లి భీమాబాయికి, తండ్రి లక్ష్మీ రామ్జీ మాలోజీ సక్పాల్ గారికి జన్మించడం జరిగింది మిత్రులారా. సరిగ్గా అప్పటికి డాక్టర్ బాబాసాహెబ్ జన్మించే నాటికి సరిగ్గా అప్పటికి మన పవిత్ర భారతదేశంలో ప్రత్యక్షంగా స్త్రీలతో సహా ఎనభై ఐదు శాతం మంది కులవివక్ష, లింగవివక్ష, అంటరానితనమైన ఘోరమైన సాంప్రదాయ వృత్తిలో చిక్కుకొని విలవిలలాడుతున్నారు మిత్రులారా. కేవలం పదిహేను శాతం మంది ఎనభై ఐదు శాతం మందిని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా దోపిడీ చేస్తూ ఈ సమాజం మీద దోచుకో దోచుకొని వారి యొక్క సంపదను పెంచుకుంటున్నారు మిత్రులారా. అప్పుడు ఈ వేల ఏళ్ల అన్యాయాన్ని, నిరంకుశత్వాన్ని అంబేద్కర్ గారు వ్యూహాత్మకంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా బద్దలు కొట్టి మనుషులందరికీ సమాన విలువ ప్రసాదించి మనుషులందరూ మానవ మర్యాదతో జీవించే ఒక సామాజిక విప్లవాన్ని సాధించాడు మిత్రులారా. ఇది అంబేద్కర్.
నూట యాభై మూడవ జ్ఞానమాల కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ వచ్చినటువంటి సోదరుడు మిత్రుడు మన దుర్గం సాయినాథ్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మేము ఉన్నాము, మీ తోడుంటామని ప్రతి వారం వారము మాకు సహకరిస్తూ మేము కొనసాగిస్తున్న కార్యక్రమంలో పాల్పంచుకొని ఎలువెంబడి మా ఉన్నంతసేపు ఇక్కడ ఉండి మంచి చెడు తెలుసుకునే యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి చిన్నలకు పెద్దలకు అందరికీ ఈ యొక్క చిన్నలకు పెద్దలకు అందరికీ ఎవరి పేరు పేరున టైం చాలా అయితే ఎవరు దయచేసి మన్నించండి, నేను ఎవరి పేరు చెప్పను. కానీ పెద్దలు ఒక్కరు గౌరవనీయులు సికింద్రాబాద్ రామ్నగర్ శ్యామ్ సికింద్రాబాద్ రామ్నగర్ నుంచి వచ్చి ఇక్కడ మా పిల్లలు ఇక్కడ మహనీయుని కార్యక్రమం నెరవేరుస్తున్నారు. మరి ఈ మంచి చెడు తెలుసుకొని వాళ్ళకు కూడా కొన్ని జ్ఞానము ఆయన చేసినటువంటి చేసినటువంటి సేవల గురించి, ఆయన పడ్డటువంటి కష్టాల గురించి వివరించి
గుడికి వెళ్తాం, ప్రశాంతత అవుతుంది, అదొక భాగం, అది ఆధ్యాత్మికం. ఇక్కడ అంబేద్కర్ అనేవాడు ఏంటంటే నాలెడ్జ్. నువ్వు చట్టసభలకు వెళ్ళాలన్నా, ప్రపంచంలో ఏ వేదిక పైన నువ్వు మాట్లాడాలన్నా, నువ్వు ఇప్పుడు చట్టసభలు అంటే ఏంది, అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ, అక్కడ ఏం చేస్తారు, చట్టాలు చేస్తారు, శాసనాలు చేస్తారు. అది ఎవరి కోసం? మళ్ళా అట్టడుగున్న ప్రజల కోసమే కదా. సో నువ్వు ఈ లైన్ చెప్పి ఇది కాదని అనలే. రాజ్యాంగంలో ప్రియాంబుల్లో ఒకటి ఉంది చూడు, ఫస్ట్ ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఏ మతం వాళ్ళది, ఎవరి విధి విధానాలు వాళ్ళది, హక్కులు ఇచ్చిన అట్ the same time ప్రాథమిక విధులు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని కంబైన్ చేస్తున్నారు అందరూ. ఫస్ట్ ఒక ఏం ఫస్ట్ డివైడ్ చేయండి, అసలు ఏంది కాన్సెప్ట్ ఏంది. అంబేద్కర్ అనేది is knowledge. ఆ చూపు ముందుకు ఎందుకు ఉందంటే ఒక దారి ఉన్నది, ఆ దారిని పట్టుకొని వెళ్ళు, బాధ కలిగింది గుడికి పో, వద్దని అన్నాడా? అనలే కదా, ఎవరు వద్దనలే కదా. అది మన చిన్నప్పటి నుంచి మన ఆధ్యాత్మికం వేరు, మన నాలెడ్జ్ వేరు, మన పర్సనల్ లైఫ్ వేరు, సమాజం వేరు. సమాజంలో సేవ చేయాలనుకుంటే, నీకు మంచి పదవి కావాలనుకుంటే, మంచి సోషల్ సోషల్ స్టేటస్ కావాలనుకుంటే నీకు రెండు దారులు ఉన్నాయి. కాబట్టి రెండు మిక్సీ వచ్చి ఇది వేరు అది వేరు.
విజయవంతంగా కొనసాగుతుంది. దీనికి గాను మండలంలోని ప్రతి గ్రామాలు యువత, పెద్దలు, నాయకులు, మన కీసర మండల అంబేద్కర్ సంఘం నాయకులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన కీసర మండలం నుండి ఉమ్మడి మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ, అలాగే కీసరగుట్ట ట్రస్ట్ బోర్డు మాజీ మెంబర్, దమ్మాయిగూడ గ్రామ పంచాయతీ మాజీ వార్డు సభ్యులు, యువతకు నిర్దేశమైనటువంటి ఉన్నతమైన లాయర్.
మన పెద్దలు మన వర్గానికి చెందినటువంటి మన కులానికి చెందినటువంటి పెద్ద మహనీయులు మహానుభావుల పేరు కూడా ఇక్కడ తెలియపరిచి మాకు తెలియపరిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సాంబరావు అన్న నీకు. ఎందుకంటే మాకు తెలియదు, ఎందుకంటే గతంలో ఏం జరిగిందో, కానీ రాసిన రాజ్యాంగాన్ని బట్టి మేము మాట్లాడతాం, కానీ మరి ఇంక దానికి తెలియదు మేము మాట్లాడ. ఎందుకంటే పార్లమెంటులో మనకు సంబంధించిన వాళ్ళు మన అట్టాని వర్గాల వాళ్ళే ఆనాడే పన్నెండు మంది పార్లమెంటులో సభ్యత్వం వాయించే కార్యక్రమము చేసిరని ఇప్పుడు మాకు చెప్పినామన్నా. వాళ్ళ పేర్లు కూడా దయచేసి మీరు మాకు రాసించిపోతే ప్రతి కార్యక్రమంలో ప్రతి వారం మేము కూడా వాళ్ళని స్మరిస్తూ వాళ్ళ గురించి కూడా మేము చెప్తామన్నా. మీరు వాళ్ళ పేర్లు ఎవరెవరో దయచేసి శామరావు గారు మాకు పేపర్ మీద రాసివ్వండి. మేము ఈ వారం వారం ఈ యొక్క కార్యక్రమాన్ని అతి అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకుపోవడానికి ఈ యొక్క ఆరో వారం నాడు జ్ఞానమాల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో చిన్నలు పెద్దలు అందరూ పాల్గొంటున్నారు. పాల్గొని కూడా ఇక్కడ జరగవలసిన కార్యక్రమాన్ని తెలుసుకుంటారు. వాళ్ళకు తోచింది వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఇలాగే కొనసాగిస్తామని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా కమిటీ సభ్యులు చిన్న పెద్దలందరికీ జై భీములన్న.